Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారండి? ఈ దినము దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము నలభై ఆరవ అధ్యాయము మొదటి వచనం చూద్దాం. బైబిల్ ఉన్న వారు తెరిచి చూడండి. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఆపత్కాలములలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఆపత్కాలములలో నమ్ముకొనదగిన సహాయకుడు. ఆయన నమ్ముకోదగిన సహాయ. ఆయన అనగా ఎవరు అంటే దేవుడైన యెహోవా మనకు నమ్ముకొనదగిన సహాయకుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. కోరహు కుమారులు రచించిన ఈ కీర్తన గ్రంథములో దేవుని బిడ్డలారు వారు కోరహు కుమారులు ఏం చెప్తున్నారంటే, దేవుడు మనకు ఆశ్రయమునై ఉన్నాడు, దుర్గమునై ఉన్నాడు. అంతేకాదు కానీ ఆపత్కాలములలో నమ్ముకొనదగిన సహాయకుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆపద ఎవరికైనా ఉందా? ఆపదలలో ఉన్నారా? ఇబ్బందులలో ఉన్నారా? కష్టకాలములో ఉన్నారా? వేదనలో ఉన్నారా? శోధనలో ఉన్నారా? ఎందుకు జీవితమో మాకింకా ఆలోచన చేసుకుంటున్నారా? లేకపోతే ఇంకెంతటితో చాలు, నేనే భూమి మీద ఉండకూడదని ఒకవేళ ఏదైనా దేనినైనా గూర్చి ఆలోచిస్తూ సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నారా? నిద్ర పట్టట్లేదా? వ్యాధులతో బాధపడుతున్నారా? సమస్యలతో ఉన్నారా? అనారోగ్య సమస్యల, అప్పుల సమస్యల, కుటుంబ సమస్యల, ఇరుగు పొరుగు వారి సమస్యల, భార్య భర్త సమస్యల, అది బిడ్డల సమస్య, అది ఏదో సమస్య అయినా కావచ్చు, అది ఏ ఆపదైనా కావచ్చు. నీ మీదకే అంటుంటారు కదా, నా మీదకే ఆపద ముంచుకొచ్చిందండి, కష్టం ముంచుకొచ్చేస్తుంది, సాతానుగాడు నాకు సమస్యల మీద సమస్యలు పెడుతూనే ఉన్నాడు. ఆపద వెంబడి ఆపద, కష్టాలు వెంబడి కష్టాలు, బాధలు వెంబడి బాధలు, రోగాలు వెంబడి రోగాలు, అప్పులు వెంబడి అప్పులు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు నన్ను వెంటాడుతూనే ఉంటున్నాయండి. అవి నన్ను విడిచిపోవట్లేదని ఎవరైనా కృంగిపోయి, కుసించిపోయి, బాధపడుతూ, దుఃఖపడుతూ వేదన పడుతున్నారా? ఈ ఉదయకాల సమయం దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఆపద కాలములలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు, సహాయకుడు. దేవునికి స్తోత్రం. ఆయన నువ్వు నమ్ముకుంటే ఆయన అంటున్నాడు, నేను సహాయము చేయగలిగిన వాడును. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మనకేమై ఉన్నాడంటే ఆశ్రయమునై ఉన్నాడు, దుర్గమునై ఉన్నాడు. ఆయన తోడై ఉండే దేవుడు, ఆయన మనలను ఆదరించే దేవుడు. ఆశ్రయము, మనకి ఒక ఆశ్రయం ఉంది. ఏంటంటే మన నివాసం మనల్ని ఏం చేస్తుంది? ఆశ్రయిస్తూ ఉంది. అంటే మనం అందులో తలదాచుకుంటున్నాం. నాకు కొంచెం ఆశ్రయం ఇవ్వండమ్మా, ఈ రోజు మట్టుకుంటాను అని అడుగుతూ ఉంటారు చాలా మంది. దేవుని బిడ్డలారా, ఆశ్రయము మనకి ఎలాగ లోక గృహాలు ఎలాగ మనల్ని ఆ లోపల కాపాడుతున్నాయో, దేవుడు అంతకంటే ఎక్కువగా దేవుడు మనలందరినీ కూడా కాపాడుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ముదిమి వచ్చే వరకు ఎత్తుకునేవాడును నేనే, సంక పెట్టుకునేవాడు నేనే, చూడము నా రచేతిలో చెక్కుకున్నానని మొన్న దినాన నేను వాక్యాన్ని బోధించాను. దేవుని బిడ్డలారా, దేవుని రెక్కల చాటున, దేవుని చెంతన, దేవుని శరణు చొచ్చినట్లయితే దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో మనలను ఆపదల నుంచి తప్పించి, ఆయన ఆపదల నుంచి విడిపించి రక్షించి మనలను ఒక స్థితిలో ఉంచటానికి యేసు ప్రభు వారు ఎదురు చూస్తున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో ఆపదలు వచ్చి బాధపడవద్దు, గాని ఆపదల నుంచి తప్పించి సహాయం చేసిన దేవుని వైపు చూస్తూ చేతులెత్తి మోకాలేసి ప్రార్థిస్తే ప్రతి సమస్య యేసు క్రీస్తు నామములో పరిష్కరింపబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆపద దినమందు యెహోవాకు మొర్రపెట్టండి, అప్పుడు ఆయన మీకు ఉత్తరమిస్తాడు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, నా ఆత్మీయ తల్లార తండ్రులారా, దేవుని సహోదరి సహోదరుడా, దేవుని వాక్యం చెప్తుంది, దేనిని గురించి చింతపడవద్దు గాని ఆపదలో చేయని బాధపడవద్దు, కష్టాలు చేయని బాధపడవద్దు, ఇరుకులో చేయని బాధపడవద్దు, వ్యాధులు చేయని బాధపడవద్దు, అప్పులున్నాయని బాధపడవద్దు. ఎందుకు నా జీవితం ఇంకా నేను చనిపోతే బాగుంటుంది అని అనుకుంటున్నావా? నో, అటువంటిది అనుకోకూడదు. అది సాతాను సంబంధమైన అది మాట. కనుక వాటిని జయించి యేసు ప్రభు వారు నన్ను విడిపిస్తాడంట, నడిపిస్తాడంట. ఆయన నాకు దుర్గమును, నాకు ఆశ్రయమును, నాకు తోడై ఉన్నాడు కనుక ఆయన వైపు నేను చేతులెత్తి ప్రార్థిస్తే నా ప్రతి సమస్య, నా ప్రతి ఆపత్కాలము ఆయన నామములో తొలగిపోతాయంటని దేవుని వాక్యం చెప్తుందని విశ్వాసముతో యేసు వైపు చూడండి. మీ ఆపదలన్నీ దేవుని మీద పెట్టండి. మీ ఆపదలన్నిటి నుండి దేవుడే తప్పించునుగాక.
తలలు వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాయి. ఉదయకాల సమయంలో ప్రభా, ఆపత్కాలమందు నన్ను నమ్ముకోదగిన సహాయకుడిగా ఉంటానని చెప్పావు, ఆశ్రయమై ఉంటానన్నావు, దుర్గముగా ఉంటానన్నావు. కనుక ప్రభా, ఈ వాక్యముని బట్టి స్తోత్రాలు. ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో వారిని, వారి కుటుంబాలను దీవించండి, వారు కలిగిన సమస్తాన్ని ఆశీర్వదించండి, వారి బిడ్డలను దీవించండి, వారు కలిగిన పాడి పంటలు పశువులు దీవించండి. చిన్నలు, పెద్దలు, వృద్ధులు, యవనస్తులు, బాలబాలింతలు, గర్భిణీ స్త్రీలు గర్భఫలం లేక బాధపడుతున్నారేమో, యేసు క్రీస్తు నామములో గర్భములు తెరవబడును గాక. అనారోగ్య సమస్యలతో ఉన్నారా? యేసు నామములో స్వస్థత కలుగును గాక. ప్రభా, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలతో బాధపడుతున్నారా? యేసు నామములో వారు అప్పులని తీరిపోవును గాక. నీ స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఎగ్జామ్స్ రాస్తున్నారు ప్రభా, టెన్త్ క్లాస్ పరీక్షలు మరీ ఇంపార్టెంట్ గా ప్రభా, బిడ్డలందరూ పరీక్షలు రాస్తున్నారు. ఆయన మంచి మార్కులతో పాస్ అవుటకు సహాయము దయచేయండి, కృప చూపించమని నాయన అందరినీ పేరు పేరు చదువుతున్న బిడ్డలందరినీ కూడా దీవించమని, ఆశీర్వదించమని, తల వంచిన బిడ్డలు దీవించమని, వాక్యం వింటున్న బిడ్డలను దీవించమని, ఆశీర్వదించి నీ కృప చూపించి మహిమను పొందమని, ఈ చిన్ని ప్రార్థనని పాదాలు చెంత చేర్చుకుని ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని, ఈ వాగ్దానం ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో వారిని, వారి కుటుంబాలను సమృద్ధైన దీవెనలు, సమృద్ధైన ఆకాశ వాక్కులు నింపి నీ, నీ బిడ్డలను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించి నీ కృపతో నింపి మహిమను పొందమని ఆయన సహాయము దయచేయమని, ప్రార్థన మీరు అంగీకరించమని యేసు క్రీస్తు వారి ఉన్నతమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బాగా దీవించునుగాక. ఎవరూ చింతపడవద్దు, దేవుడు మీకు తోడై ఉన్నాడు. సురేష్ కుమార్ అని యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఆ వీడియోలు మీకు పంపించడానికి, అన్ని వాగ్దానాలు మీకు పంపించడానికి ప్రయత్నం చేస్తాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.